అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే గత ప్రభుత్వపు రైతు బంధు ఇప్పుడు రైతు భరోసాగా ఏడు వేల ఐదు వందల రూపాయలుగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అయితే ఈ నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు ఇవ్వనుంది, ఎప్పుడు ఇవ్వనుంది అనేది ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. అలాగే ఎవరైనా IT కడుతున్న వాళ్ళు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే పెన్షన్ రిటైర్డ్ పెన్షన్ పొందుతున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి సంబంధించి ఆసరా పెన్షన్కి కాకుండా ఈ పెన్షన్ రిటైర్డ్ పెన్షన్ అయితే మొత్తానికి వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాలో స్థానం అనేది కల్పించట్లేదు అనేది ఈ సందర్భంగా మీకు చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాను. సో చాలా వరకు రైతు రుణమాఫీలో చాలామంది ఈ IT కడుతున్న వాళ్ళు, ఉన్నత ఉద్యోగులు, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు వీళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనర్హత జాబితా నుండి తొలగించినట్లుగా తెలుస్తుంది. అయితే గ్రూప్ ఫోర్ ఓకేనా, ఈ గ్రూప్ ఫోర్కి పైబడిన వాళ్ళు పే స్కేల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ రైతు భరోసా డబ్బులు అనేవి రాకపోవచ్చు అని చెప్పేసి కూడా సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు రాబోతున్నాయి, పట్టా కలిగిన వాళ్ళకి ఐదు ఎకరాల పట్టా కలిగిన వారికి ఏ రోజున రాబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని వివరించుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, సపోర్ట్ తెలియజేయండి. రైతు బంధు రైతు భరోసాపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల? ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు నుండి పది మధ్యలో ఇవ్వడానికి ఆస్కారం అయితే అవుపిస్తుంది. సో మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఎకరాలు ఇవ్వాలని సూచన చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరం లోపు ఉన్నవాళ్ళు దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. అలాగే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు పదిహేడు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల లోపు ఉన్నవాళ్ళు పదకొండు లక్షల మంది ఉన్నారు. నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు దాదాపుగా నాలుగు లక్షల మంది ఉన్నారనమాట. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే భార్య పేరు మీద రెండు ఎకరాలు ప్లస్ భర్త పేరు మీద రెండు ఎకరాలు ఉంటే వీళ్ళిద్దరూ కూడా రెండు ఎకరాల లోపు వారి కిందికే వెళ్తారనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ భర్త పేరు మీద మూడు ఎకరాలు ప్లస్ భార్య పేరు మీద ఒక ఎకరం ఉంటే తను ఒక ఎకరం కిందికి, ఇతను మూడు ఎకరాల లోపు కిందికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. దీని ఆధారంగా మీరు తెలంగాణ రాష్ట్రంలో మీ నిధులు దుర్వినియోగం కాకుండా ఉండాలి అంటే, అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే ప్రతి పైసా కూడా మనకి ఏదో ఒక సంక్షేమ రూపంలో మళ్ళీ మనకి తిరిగిస్తారు. సో ఇవి బడా నాయకులకి కావచ్చు, అంటే అనర్హులకి కేటాయించకుండా అర్హులకే కేటాయించాలంటే ఎన్ని ఎకరాలకి రైతు బంధిస్తే ఖచ్చితంగా దానికి తగు నిర్ణయం తీసుకున్నది అవుతుంది అనేది మీరు భావిస్తూ ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుంటూ అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే నిన్న మంత్రివర్గ అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత క్యాబినెట్ భేటీ చర్చ జరిగింది. ఈ క్యాబినెట్ భేటీకి సంబంధించిన సమాచారం తెలుసుకోవే ముందు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి చాలామందిలో సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలకి సంబంధించి మీకు ఇప్పటివరకు రెండు లక్షల రుణమాఫీ అయిందా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే రుణమాఫీకి సంబంధించి ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే ఇంకా పా అంటే బ్యాంకుకు సంబంధించిన ట్రాన్సాక్షన్లలో దాదాపుగా నాలుగు సంవత్సరాల పాటు ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగకపోయినా కూడా మీకు రైతు రుణమాఫీ అర్హత ఉన్నా కూడా కాకుండా పెండింగ్లో ఉన్నది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోండి. సో ఆ దానికి సంబంధించి ఇప్పటి వరకు లీస్ట్లో పేరు వచ్చినా లేదంటే లీస్ట్లో పేరు రాకపోయినా కూడా బ్యాంక్ అధికారులని లేదంటే వ్యవసాయ విస్తీర్ణ అధికారి ఏఓలను సంబంధిత రైతు వేదికలలో మీరు సంప్రదిస్తే దానికి సంబంధించిన తగు సలహాలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో నిన్న కనుక మనం చూసుకున్నట్లయితే నలభై ఐదు ఎజెండాలపై సీఎం అధ్యక్షతన సమావేశం జరిగింది. అందులో రైతు భరోసా మార్గదర్శకాలపైన డిస్కషన్ అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. అయితే మొత్తానికి నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన వివరణ అయితే వచ్చిందనమాట. సో దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు భరోసాకు కొత్త మార్గదర్శకాలపైన ఒక ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్ మీటింగ్లో చర్చ చేసింది అనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. అయితే రైతు బంధు పేరుతో గతంలో ఏడు ఐదు వేల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి చర్చ జరిగింది. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుంది, సో దానికి తగిన నిర్ణయాలకి సంబంధించి నిర్ణయాలను నిన్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అయితే మీరు ఒక్కసారి ఈ ఆర్టికల్ని చూడొచ్చు. రుణమాఫీ కాలేదంటూ రైతులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. పాస్బుక్, ఆధార్ కార్డు, రేషన్ కార్డులలో పేర్లు తప్పుగా ఉండటంతో చాలామందికి మాఫీ కావడం లేదు. రేషన్ కార్డు లేని వారికి పూర్తిగా కావడం లేదు. అలాంటి వారికి గ్రామ పంచాయతీలో కమిటీల ద్వారా త్వరలోనే కుటుంబ నిర్ధారణ చేశాక రుణమాఫీ వర్తిస్తుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు, ఒకవేళ మీరు రేషన్ కార్డు కలిగి ఉండి అంటే కలిగి ఉండి ఏమైనా తప్పులు దొర్లు ఉన్నట్లే అంటే తప్పులు దొర్లి ఉంటే పాస్బుక్లో కానీ ఆధార్ కార్డులో కానీ రేషన్ కార్డులో కానీ వాళ్ళకి రుణమాఫీ కావట్లేదు. రెండోది, రేషన్ కార్డు లేని వారికి సంబంధించి పా అంటే పంట పాస్బుక్ల ద్వారా రుణమాఫీ పొంది వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించి ఒక కమిటీ గ్రామ పంచాయతీలో సో పూర్తి స్థాయి సమీక్ష నిర్వహించిన తర్వాత వాళ్ళకి నిర్ధారణ చేసిన తర్వాత రుణమాఫీని అనేది విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీనికోసం కాస్త సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. సో సంబంధిత ఎవరైనా అభ్యర్థులు ఉంటే మాత్రం ఈ సమాచారాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే నిన్న మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో జరిగిన అంశాలు ఏంటివి అనేది ఇప్పుడు మనం చాలా స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. అయితే రైతు భరోసాకి సంబంధించిన డిస్కషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంది, దీనికి సంబంధించిన విషయాలు ఏంటివి అనేది చూసుకుందాం. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం మొదట రేషన్ కార్డులకి సంబంధించి ఆలోచన చేసింది. ఈ రేషన్ కార్డులు అనేవి విడుదల చేయాలి, దీనికి సంబంధించిన గైడ్ లైన్స్, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వాలి, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వద్దు అనేది తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఖచ్చితంగా IT కడుతున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, గ్రూప్ ఫోర్ ఎబో ఉన్న వాళ్ళు, పే స్కేల్ ఉన్న వాళ్ళు, అలాగే ఎవరైతే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్నారో వీళ్ళకి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండకపోవచ్చు అని అయితే భావన అయితే వ్యక్తమవుతున్నది అయితే అర్థమవుతుంది. అలాగే రెండోది ఆరోగ్యశ్రీకి సంబంధించి సపరేట్ ఏ కార్డు వచ్చేసి మనకి రేషన్ కార్డు, బి కార్డు వచ్చేసి ఆరోగ్యశ్రీకి ఇవ్వబోతున్నారు. అలాగే మూడో విషయానికి సంబంధించి ఎవరైతే ఆ క్రీడలతో విజేతలు సాధించారో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రేడ్ ఏ ఉద్యోగాలు, డిఎస్పి స్థాయిలో ఉద్యోగాలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అలాగే దాదాపుగా ఆరు వందల గజాల స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి కేటాయించడం జరిగింది. అలాగే మూడో అంశానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై ఆరు వేల కోట్ల ప్రాజెక్టుకి రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించింది. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించిన విషయానికి వచ్చేసినట్లయితే నిన్న క్యాబినెట్ అధ్యక్షతన సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ప్రారంభమైన క్యాబినెట్ వివరాలు మాత్రం పొంగులేటి శ్రీనివాసరావు గారు వివరించారు. ఇందులో మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి మాత్రం డిస్కషన్ జరిగింది కానీ ప్రకటన అయితే లేదు. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించి జరిగిన డిస్కషన్ విశ్వసనీయంగా మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు పదిహేను తర్వాత రైతు భరోసా ప్రారంభం కాబోతుంది. తొలి విడతలో భాగంగా ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు విడుదల చేయబోతున్నారు. వీటిలలో కూడా సబ్గా సబ్గా అంటే ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు ఒకరోజు, ఐదు కుంటల నుండి పది కుంటల వరకు ఒకరోజు, పది కుంటల నుండి పదిహేను కుంటల వరకు ఇలా విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరం పట్టా కలిగిన వారికి మొదటి విడతలో భాగంగా ఆగస్టు నెలలో పూర్తి చేయాలన్న ఆలోచన కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు గాను వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా డబ్బులను విడుదల చేసినట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు నెలలో రైతు భరోసా పేరు ద్వారా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి నిన్న జరిగిన డిస్కషన్పై సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక మీటింగ్లో ప్రస్తావించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. తాజాగా రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. సో మొత్తానికి నిన్న క్యాబినెట్ మీటింగ్లో నలభై ఐదు అంశాలపై ఎజెండాతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపింది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి ప్రకటన త్వరలో వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవి తాజాగా ఉన్న latest updates. Over to studio.